నెల్లూరు నగరంలో వెలిసియున్న శ్రీమద్ ద్రౌపది సమేత శ్రీకృష్ణ ధర్మరాజస్వామి దేవాలయంలో 3వ తేదీ నుంచి ప్రారంభం కానున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి గోడపత్రికను ఆలయ నిర్మాణ కమిటీ అధ్యక్షులు మద్దూరు సుబ్బారెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణ కమిటీ అధ్యక్షులు మద్దూరు సుబ్బారావు మాట్లాడుతూ నెల్లూరు నవాబ్పేటలోని శ్రీమద్ ద్రౌపది సమేత శ్రీకృష్ణ ధర్మరాజస్వామి ఆలయంలో ఆయన మాట్లాడుతూ 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు అమ్మవారి ఉత్సవాలు వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. 12వ తేదీ అమ్మవారి పారువేట ఉత్సవం ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలియజేశారు.
నవాపేట శ్రీమద్ ద్రౌపది సమేత ధర్మరాజస్వామి దేవస్థానం 3 తారీఖు నుంచి 12వ తారీఖు వరకు అంగరంగ వైభవంగా కార్యక్రమాలు జరుపును. రోజు పారువేట ఉత్సవాలు, రాత్రి 12 ఉత్సవాలు, ఈ 9 రోజులు 10వ తారీఖు పారువేట ఉత్సవం అంగరంగ వైభవంగా జరపబడుతుంది. కావున ఈ 10 రోజులు చుట్టుపక్కల ఉన్న భక్తులందరూ దైవ దర్శనానికి వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరూ కమిటీ సభ్యులు చైర్మన్గా కోరుచున్నాం.
నవాపేటలో వేంచేసి ఉన్నటువంటి ద్రౌపది సమేత శ్రీకృష్ణ ధర్మరాజ స్వామి వారి దేవాలయంలో దసరా బ్రహ్మోత్సవంలో అంగరంగ వైభవంగా ఆహ్లాదభరితంగా జరుపుకున్నటకు మా కమిటీ నిర్ణయించింది. దీనికి చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.